ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి వైఎస్ఆర్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారని పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజు అన్నారు. నియోజకవర్గంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా పెందుర్తి మెయిన్ రోడ్ కూడలిలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అదీప్ రాజు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని చేసిన సేవలు వివరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు సరగడం చిన్నప్పలనాయుడు, భగవాన్ జయరాం పాల్గొన్నారు.
రెడ్డి గారి అభిమానులు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కూడా ఒక వేడుకలాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం మనం చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది కేవలం రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం, ప్రజల కోసం పెట్టినటువంటి పార్టీ కానీ ఏ రోజు కూడా రాజకీయ లబ్ధి కోసం పెట్టినటువంటి పార్టీ కాదు. ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాల్ని ఆ తదుపరి ప్రభుత్వాలు పూర్తిగా విలీనం చేస్తుంటే వాటిని కొనసాగించాలి, ప్రజలకు అండగా ఉండాలి, ప్రజలకు మరింత సంక్షేమం అందించాలని ఏకైక ఉద్దేశంతో, ఏకైక లక్ష్యంతో పెట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మనం ఒక్కసారి చూసుకుంటే రోజు కేవలం ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీతో మొదలైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 67 సీట్లతో 2014, ఆ రోజు తర్వాత మరి 2019లో 151 సీట్లతోని మరి అధికారంలోకి వచ్చిన సంగతి కూడా మనందరం కూడా గుర్తించాలి. ఏ రోజు కూడా ఓడిపోయామని చెప్పి కుంగిపోను లేదు.